హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel cooking with Vani Balaji. ఈరోజు రెసిపీ ఏంటంటే, మన ఇంట్లో ఇడ్లీ పిండి మిగిలిపోయి ఉంటుంది కదా, ఇడ్లీ దోశ రోజు తినే కంటే ఇలా గుంత పొంగనాలు అంటారు, అదే తమిళనాడులో paniyaram అంటారు. తాలింపు వేసి చేస్తారు. ఎలా చేయాలో చూద్దామండి. సాయంకాలం పిల్లలు ఇంటికి వచ్చిన వెంటనే మీరు ఇది కనుక టిఫిన్ కింద చేసి పెట్టినట్టయితే ఇంట్రెస్టింగ్గా పిల్లలు తింటారు. చూద్దామండి ఎలా చేయాలో. దానికి ఒక మూకుడు తీసుకుని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని దాంట్లో కొంచెం ఆవాలు విచటపడలాడిన తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, దాని తర్వాత కొంచెం అల్లం సన్నగా తరుక్కున్నది, కరివేపాకు వేసుకుని కొంచెం ట్రాన్స్పరెంట్గా వేయించుకోవాలి. అంటే అద్దంలా అంటారు కదా, అలా అనమాట. తర్వాత వేయించుకున్న తర్వాత దాన్ని తీసుకుని మీరు పిండిలో, ఇడ్లీ పిండిలో కలిపేసుకోవాలి. అలాగే ఒక అరగంట సేపు నానబెట్టిన శనగపప్పు దీంట్లో మిక్స్ చేసుకోవాలి. ఇవి తిన్నప్పుడు పంటి కింద పడి బాగుంటుంది అనమాట. అలాగే కొబ్బరి తిరుగుడు ఉంటుంది కదా, అది కూడా చిన్న ముక్క కొబ్బరి తిరుగుడు తీసుకుని ఈ పిండిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గుంత పొంగనాలు వేసే పాత్ర తీసుకుని దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని కొంచెం అదంతా వేడెక్కిన తర్వాత దానిలో మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండినంతా చక్కగా గుంటగరిటతోటి వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఉంచితే సిమ్లో పెట్టి ఉంచుకోవాలి, వేగుతాయి బాగా. తర్వాత కాసేపు చూసి మీరు దాన్ని తిరగవేసేసుకుంటే చక్కగా బ్రౌన్గా, గోల్డెన్ బ్రౌన్గా వేగింది కదా. ఇప్పుడు దాన్ని తిరగబెట్టేసుకొని ఇలాగా మళ్ళీ కాసేపు మనం మూత పెట్టి ఉంచినట్టయితే అది కూడా బాగా మనకి మగ్గిపోయి లోపల పిండి అంతా ఉడికిపోయి అటువైపు కూడా బాగా కాలి ఉంటుంది. ఇప్పుడు మనం తీసేసుకోవచ్చు అనమాట, అయిపోయింది. దీంతో పాటు మనం ఏ చట్నీ అయినా మనం నంచుకోవచ్చు. నేనైతే ఈరోజు పల్లీ చట్నీ చేశాను. ఈ విధంగా కనుక మీరు చేసి పెట్టినట్టయితే హ్యాపీగా తింటారు, పిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళైనా తినొచ్చు. కాబట్టి చేసి చూడండి ఈ రెసిపీ. ఇడ్లీ పిండి కొంచెం పులిసినట్టయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఈ ఇడ్లీ పిండి ఎలా తయారు చేయాలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి.